నమః. మహిళలకు అందాన్ని ఇచ్చే ఆభరణాలలో గాజులు ఒకటి. ఇవి లేకపోతే చేతులు బోసిగా కనిపిస్తాయి. జ్యోతిష్య శాస్త్రపరంగా గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఏ రంగు గాజులు వేసుకుంటే అదృష్టం వరిస్తుందో తెలుసా? ఏ రోజు గాజులు కొనుక్కోకూడదో కూడా మీకు తెలుసా? నేడు ఆ వివరాలే చూద్దాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి స్త్రీకి అందాన్ని ఇచ్చేది కళ్ళకు కాటుక, ముక్కుకు ముక్కెర, చేతులకు గాజులు, కాళ్లకు పట్టీలు, నుదుటిన బొట్టు, చెవులకు కమ్మలు. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా మొహం వెలితిగా అనిపిస్తుంది. ముఖ్యంగా చేతులకు వేసుకునే గాజులు గలగల శబ్దం వినడానికి కూడా చాలా మధురంగా ఉంటుంది. భారతీయ సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతి మహిళ గాజులు ధరిస్తుంది. బ్యాంగిల్స్ అనే పదం బ్యాంగ్రీ అనే దాని నుంచి ఉద్భవించింది. అంటే చేతిని అందంగా మార్చే ఆభరణాలు అని అర్థం. ఒకప్పుడు చేతికి గాజులు తప్పనిసరి, కానీ ఇప్పుడు ఇదొక ఫ్యాషన్గా మారిపోయింది. బంగారం, ఇత్తడి, రాగి, ప్లాస్టిక్, మట్టి మొదలైన వాటితో గాజులు తయారు చేస్తారు. భారతీయ మహిళలు ప్రత్యేక సందర్భాలలో, కార్యక్రమాలలో వీటిని ధరిస్తారు. ఇవి వైవాహిక జీవితానికి ప్రతీకగా చెబుతారు. గాజులు ధరించిన స్త్రీ తన వైవాహిక జీవితంలో అదృష్టాన్ని తీసుకువస్తుంది. గాజులు లేకుండా ఉత్తి చేతులతో ఉంటే ప్రతికూల శక్తులు ఎక్కువగా గ్రహిస్తాయి. అలాగే వితంతువులు దురదృష్టాన్ని కూడా సూచిస్తుంది. అందుకే మహిళలు తప్పనిసరిగా గాజులు ధరించాలని చెబుతారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఏ రంగు ధరిస్తే ఎలాంటి ఫలితాలను ఇస్తాయో చెబుతుంది. మేషరాశి వారు ఎరుపు రంగు గాజులు ధరిస్తే వారి ప్రియమైన వ్యక్తి జీవితాన్ని మార్చేస్తుంది. అలాగే వృషభ రాశి వారు బ్రౌన్ కలర్ గాజులు ధరించాలి. ఇవి వీరికి విజయపదంలోకి తీసుకువెళ్తాయి. ఇక గులాబీ రంగు గాజులను మిథున రాశి వారు ధరించవచ్చు. ఇవి జీవితానికి అదృష్టాన్ని ఇస్తాయి. ఇక కర్కట రాశి వారు పసుపు రంగు గాజులు ధరిస్తే మంచిది. వీరికి ఆనందం, అదృష్టాన్ని ఇస్తాయి. ఇక పురాతన కాలంలో మహిళలు కంకణాలు ధరించేవారు. ఇప్పుడు కంకణాలు సందర్భానుసారం మాత్రమే ధరిస్తున్నారు. ఎక్కువగా వాటి స్థానంలో గాజులు ధరిస్తున్నారు. గాజులు ధరించడం వలన వైవాహిక జీవితంలో దంపతుల మధ్య బంధం బలపడుతుంది. అది మాత్రమే కాదు, జాతకంలో ఏవైనా గ్రహాలు ప్రతికూల ప్రభావాలు కలిగి ఉన్నప్పుడు గాజులు వేసుకోవడం వలన వాటి ప్రభావం తగ్గే అవకాశం ఉందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇక గాజులు బుధ చంద్రగ్రహాలకు ప్రతీకగా చెబుతారు. అందుకే వాటిని సరిగ్గా ఉపయోగించుకున్నప్పుడు విజయం, ప్రేమ దక్కుతుంది. వివాహిత స్త్రీలు ఎరుపు రంగు గాజులు ధరించడం ఉత్తమం. గాజులు కొనుగోలు చేసేందుకు కూడా సరైన రోజు ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు గాజులు కొనుగోలు చేయడం శ్రేయస్కరం కాదు. మంగళ శనివారాల్లో గాజులు అస్సలు కొనుక్కోకూడదు. అలాగే పొరపాటున కూడా నలుపు రంగు గాజులు ధరించకూడదు. కానీ ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ పేరిట చాలామంది నలుపు రంగు గాజులు కూడా ధరిస్తున్నారు. అది సరైనది కాదని చెబుతారు పండితులు. గాజులు ధరించడం పట్ల జ్యోతిష్యపరంగానే కాదు, శాస్త్రీయపరంగా కూడా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని ధరించడం వలన మణికట్టు దగ్గర రాపిడి ఏర్పడి రక్త ప్రసరణ బాగా జరిగేలా సహాయపడుతుంది. అలాగే అధిక రక్తపోటు ప్రమాదాలను నివారిస్తుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అదే కంకణాలు ధరిస్తే ఒత్తిడి, నిరాశ నుంచి ఉపశమనం కలిగిస్తుంది.
ఇక శ్రీమంతం చేసేటప్పుడు అందుకే గర్భిణీలకు చేతి నిండుగా గాజులు తొడుగుతారు. దీని వెనుక మంచి ఉద్దేశం ఉంది. ఎందుకంటే ఈ గాజులు మంచి వెలువడే శబ్దం శిశువు మెదడుని అభివృద్ధి చేస్తుందట. అందుకే గర్భిణికి సీమంతం చేసేటప్పుడు చేతులకు నిండుగా గాజులు వేస్తారు. ప్రసవం అయ్యే వరకు నిండుగా గాజులు ఉంచుకోమని తొలగించకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, విన్నారుగా గాజుల యొక్క విలువ. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.